ముఖ్యమంత్రి చెప్తూ ఉన్నారు, ఎక్కడా కూడా రాజకీయంగా రాజకీయ కక్షలు కానీ రాజకీయ కార్పణ్యాలకు కానీ తాము ఎటువంటి ప్రోత్సాహం ఉండదు, కఠినంగా ఏదైనా అటువంటి పాల్పడితే కఠినంగా శిక్షిస్తామని కూడా ముఖ్యమంత్రి చెప్తున్నారు. ఏంటి పరిస్థితి? రాష్ట్రంలో శాంతి భద్రత ఎలా ఉన్నాయో?
చెప్పేవి చెప్పేవి శ్రీరంగ నూతులు దూరయ్యి స్థానికంపల్లాగా ఈ కూటమి నేతల మాటలు ఉంటాయన్నమాట. వీళ్ళు పైగా మీడియా ముందు ఏమో ఎటువంటి రాజకీయ విద్వేషాలు లేవు, కక్షలు లేవు, మన పరిపాలన కొనసాగించాలని వీళ్ళు చెప్తున్నారు. అంటే వీళ్ళు ఇలా చెప్తున్నారు, రాజకీయంగా మేము ఎవరి మీద కక్ష సాధింపులు చర్యలు చేపట్టట్లేదు, మేము దాడులకు ప్రోత్సహించడానికి వీలు లేదు అని చెప్తున్నారు. కానీ దాడులు జరుగుతున్నాయి. అంటే వీళ్ళు రాష్ట్రంలో శాంతి భద్రతలు విఫలం చెందారు. అంటే వీళ్ళైతే మేమైతే దాడులకి సస్యమీర అంగీకరించాం, మేము దాన్ని ఎంకరేజ్ చేయట్లేదు, కానీ దాడులు జరుగుతున్నాయి. అంటే ఏంటి? లా అండ్ ఆర్డర్ విఫలం అయ్యారు అంతే కదా. మీ చేతిలో మీ కేడర్ మీ చేతిలో లేదు, మీ మాటలు మీ కేడర్ వింటలేదు, పెచ్చు మీరిపోయారు, హద్దు మీరి వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, మీ మాటలు వింటలేదు. అంటే ఏంటి? పోలీస్ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేశారు.
చాలా మంది అంటున్నారు
వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ పదవి చేపట్టిన తర్వాత ఆమెకి ఆ పదవి మీద సరైన అవగాహన లేక ఈమె వంగలపూడి అనిత ఈ మేడం ఏం చెప్తారు, పోలీసులకి తాగీదిస్తుందేమో, మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు అలా ఉండాలి, ఇలా ఉండాలి. ఏమని నిన్నగా మొన్న హోమ్ మినిస్టర్ అయింది. పోలీసులు కొన్ని సంవత్సరాలుగా దాంట్లో ఉద్యోగం చేస్తున్నారు. ఆమె వచ్చి పోలీసులకి తాగీదిస్తుంది, అమ్మా తల్లి వంగలపూడి అనిత గారు, నిజంగా మీరు దాడులు మీరే చేపిస్తున్నారా లేదా? ఒకవేళ మీరు దాడులు చేపించకపోతే అయినా దాడులు జరుగుతున్నాయి అంటే మీరు లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలం చెందారు. కాబట్టి ఈ దాడులకు పూర్తి బాధ్యత ఈ వంగలపూడి అనిత వహించాలని చెప్పి నేనైతే గట్టి కోరుకుంటున్నాను. ఇంకోటి, మీకు మంచి మెజారిటీ ఇచ్చారు chandrababu నాయుడు అంటే కూటమి నేతలకు ఒకటే చెప్తున్నాను, మంచి గొప్ప మెజారిటీ ఇచ్చారు, అభినందించాలి, అభినందిద్దాం, కాదంటలేదు. కాకపోతే మీ పరిపాలన మొత్తం ప్రజల యొక్క జీవనశైలి మెరుగుపరచడానికి, ప్రజల యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం ఉపయోగించండి. ఇలాంటి దాడులు చేయాలనుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ కూటమి నేతలు ఎవరన్నా సరే రాష్ట్రంలో తిరిగి ఉండేవాళ్ళు.
కానీ ఒకటే అంటున్నారు తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు, ysrcp ప్రభుత్వంలో కేవలం ఏకంగా సెంట్రల్ ఆఫీస్ మీద, తెలుగుదేశం సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేశారు, విధ్వంసం సృష్టించారంటున్నారు.
ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు దాడి చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి? కావాలని chandrababu నాయుడు అండ్ కో మొత్తం రెచ్చగొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను రెచ్చగొట్టి, వాళ్ళ రెచ్చగొట్టి మరి వాళ్ళ కార్యాలయం మీద దాడి చేస్తారు. కేవలం సింపతి కోసం పైశాచికమైన దాడులు, నోటికి ఏమొస్తే అది మాటలు మాట్లాడి ఆ కార్యకర్తలు రెచ్చగొట్టడం మూలనే ఆ రకంగా జరిగింది. ఈ కేసులో tdp కార్యాలయం పగల ధ్వంసం చేసిన కేసులో మీరు ఆ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయడం సంగతి పక్కన పెడితే, అలా వాళ్ళు అలా ప్రేరేపించడం కనుక కారణాలు మాత్రం దయచేసి డీజీపీ గారు అండ్ హోమ్ మినిస్టర్ గారు కూడా ఈ దిశగా ఆలోచించి ఆ ఎవరైతే ఆ రకమైన చర్యలు, ఆ రకమైన మాటలకు వాళ్ళని ఎందుకు అంత ఆ tdp ఆఫీస్ మీద దాడి చేయాల్సి వచ్చిందో దానికి వల్ల గల కారణాలు ఏంటో కూడా వెతికి ఆ మాటలు మాట్లాడిన వాళ్ళని కూడా తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి నేనైతే డిమాండ్ చేస్తాను.
ఆ రోజే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కార్యకర్తలను ఆపినట్లయితే ఈ రోజు ఇంత విధ్వంసం జరిగేది కాదు అని కూడా చెప్తూ ఉన్నారు.
కార్యకర్తలను జగన్మోహన్ రెడ్డి గారు ఆపారు కాబట్టే, కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్లు ఇచ్చారు కాబట్టి ఆ tdp ఆఫీసు జస్ట్ ఆ ఫర్నిచరు, ఆ అద్దాలు అంతవరకే ఆగాయి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో కనుక tdp కార్యాలయం పగలగొట్టాలనుకుంటే నీలాగా పొక్కులైన తీసుకొచ్చి మొత్తం tdp కార్యాలయం మొత్తం భూస్థాపితం చేసేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా హింసకు తావులేదు. మనం అంబేద్కర్ రాజ్యాంగం, ఇది అంబేద్కర్, మనం నడుస్తున్న రాజ్యాంగం అంబేద్కర్ గారు రచించింది. దానికి అనుగుణంగానే గాంధీవాదంతోనే మనం ముందుకెళ్ళాలి. మన పరిపాలన మొత్తం ప్రజా సంక్షేమం కోసం ఉపయోగపడాలి. కానీ ఇలాంటి చర్యలకు ససేమిరా జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించరు. తదనుగుణంగానే ఈ 5 సంవత్సరాలు జరిగిన 5 సంవత్సరాల పరిపాలన కొనసాగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైన దాడులు చేయాలనుకుంటే, ఈ రకమైన పైశాచికాన్ని ఒడిగట్టాలనుకుంటే రాష్ట్రంలో నీ tdp కార్యాలయాలు ఉండేయా? ఇంతమంది tdp నాయకులు ఇంత బరితెగించి మాట్లాడేవాళ్ళ? అప్పుడు ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు చెప్పండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మొత్తం ప్రజాస్వామ్యబద్ధంగానే సాగింది. ఇప్పుడు జరుగుతున్న పరిపాలన మొత్తం రెడ్ బుక్ రాజ్యాంగం. ఇదైతే అంబేద్కర్ రాజ్యాంగం కాదు, lokesh రచించిన రెడ్ బుక్ రాజ్యాంగమే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో కొనసాగుతుంది. ఇది ఎన్నాళ్ళు సాగదు, ఎన్నాళ్ళు సాగదు. రానున్న రోజుల్లో ప్రజలందరూ, సామాన్యులు, చదువుకున్న వారు, విద్యావంతులు ప్రతి ఒక్కళ్ళు ఈ chandrababu నాయుడు కూటమి నేతల యొక్క ప్రభుత్వం యొక్క దుశ్చర్యలు సున్నితంగా గమనిస్తున్నారు.
అసలు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ అసలు తెరవనే తెరవలేదు, అప్పుడే ycp నాయకులు భయపడుతున్నారని కూడా చెప్తున్నారు. ఎక్కడా కూడా ఇంకా రెడ్ బుక్
రెడ్ బుక్ ఏంటండి? రెడ్ బుక్ రాజ్యాంగం ఏంటి? రెడ్ బుక్ ఎవరు రచిస్తారు? నక్సలైట్లు, తీవ్రవాదులు, ఉగ్రవాదులు, ఇలాంటి వాళ్ళు రెడ్ బుక్ లో రాసుకుంటారు. నువ్వెవరు రెడ్ బుక్ రాయడానికి? అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారం నిజంగా నిజంగా నీ మీద దాడి చేసి ఉంటే, నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వల్ల, శ్రేణుల వల్ల నీ కేడర్ నష్టపోయి ఉంటే రా, చట్టపరంగా చర్యలు తీసుకో. చట్టపరంగా వారి మీద చర్యలు తీసుకొని వాళ్ళు కటకటాలకు వెనక పంపించు. అంతేకాని లాండ్ ఆర్డర్ చేతిలో తీసుకొని నువ్వెవరు, నీకేం హక్కు ఉంది? ఓ పని చేయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ అందరినీ ఒక చోట పిలిచింది, జలియన్ వల్ల బాగులాగా ఒక చోట పిలిపించండి, మొత్తం కాల్చి పడేసేయండి, మీరు ప్రశాంతంగా ఉండండి, మీరే ఉండండి. ఆడవాళ్ళ మీద దాడులు, పిల్లల మీద దాడులు, ముసలి లేదు, ముతకా లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, ప్రతి ఒక్కళ్ళు బరి తెగించి ఎంతవరకు వీలైతే అంతవరకు వాళ్ళని భౌతికంగా దాడులు చేసేసి, వాళ్ళని భయోందోళనకు గురి చేసేసి, వీళ్ళ యొక్క ప్రభుత్వం యొక్క అరాచకాలని, ప్రభుత్వం యొక్క హామీల్ని ఎక్కడైతే ఎత్తి చూపుతారో అవన్నీ అలా చేయకుండానే ఉండటానికి కోసమే ఈ రకమైన దాడులు చేస్తున్నారు. సస్యమీర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులైతేనేమి, ఆంధ్రప్రదేశ్ ప్రజలైతేనేమి, విద్యావంతులైతేనేమి, ప్రతి ఒక్కళ్ళు ఇవన్నీ సున్నితంగా గమనిస్తున్నాను. రానున్న రోజుల్లో మీరు చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి ఈ కూటమి నేతలకు ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా.